నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ మేరకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రం వద్దకు చంద్రబాబు, లోకేష్ చేరుకుని ఓటు వేశారు. ఈ ఎమ్మెల్సీ స్థానంలో మొత్తం ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. వీరిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కెఎస్ లక్ష్మణరావు మధ్య ప్రధాన పోటీ నెలకొంది. ఎన్నికల్లో ఓటు వేయడం మన బాధ్యత అని సీఎం చంద్రబాబు తెలిపారు. ఉండవల్లిలో ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు పెద్ద ఆయుధం. అందరూ కూడా బాధ్యత వేయవలసిన అవసరం ఉంది. ఓటు వేస్తేనే చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతామని చంద్రబాబు తెలిపారు.
ఓకేనా?
ఈరోజు కృష్ణా, గుంటూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాత జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి. వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఓటు వేయడం అనేది మన బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకుని బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం. మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ, అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక హక్కు కింద తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా, ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం. అది ప్రోగ్రెస్కి కానీ, వెల్ఫేర్కి కానీ, భారతదేశ ప్రతిష్ట.
వైఎస్ఆర్సీపీ నేత సినీ నటుడు పోసాని కృష్ణమురళిని పోలీసులు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పీఎస్ కు తరలించారు. హైదరాబాద్ లోని రాయదుర్గంలో my home భూజాలో అదుపులోకి తీసుకున్న తర్వాత నేరుగా ఇక్కడికి తీసుకుని వచ్చారు. పోలీస్ స్టేషన్లోనే ప్రభుత్వ వైద్యుడు గురు మహేష్ ఆధ్వర్యంలో పోసానికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆయన స్టేట్మెంట్ ని రైల్వే కోడూరు సీఐ వెంకటేశ్వర్లు నమోదు చేశారు. అనంతరం పోసాని కృష్ణమురళిని రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచారు.
సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అక్రమంగా అరెస్టు చేయడం అనేది ప్రజాస్వామ్యానికి అపహాస్యం చేయడమేనని మాజీ మంత్రి మేరుగ నాగార్జున మండిపడ్డారు. అసలు చంద్రబాబు పాలన అంతా కక్షలు కారుణ్యాలతో నడుస్తుందని చెప్పారు. ఆరోగ్యం బాగాలేదని పోసాని కృష్ణమురళి చెప్పినా కూడా వదలలేదని, ఇంత నీచమా చంద్రబాబు అని మేరుగ ప్రశ్నించారు. అడ్డగోలుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని విమర్శించారు. అదేవిధంగా రాష్ట్రంలో రైతులు విలువిల్లాడుతున్నారని, ప్రభుత్వం మిర్చి రైతుల్ని నిలువునా మోసం చేసిందని తెలియజేశారు. వైఎస్ జగన్ ప్రభుత్వంలో వ్యవసాయం పండగలా సాగిందని, చంద్రబాబు పాలనలో అదే వ్యవసాయం నిర్వీర్యమైందని చెప్పారు.
ఎంత దారుణం అంటే నిన్న పోసాని మురళీకృష్ణ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి తీరు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టుంది. అతను ఒంట్లో బాగాలేదు, ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల నా పరిస్థితి బాగాలేదని చెప్పినా భయభ్రాంతులు చేసి వెంటనే అరెస్ట్ చేసి ఆ రాత్రి అరెస్ట్ చేసి రెండవ రోజు చూపిస్తాం అనేది నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎంత బరి తెగించారో, ఎంత అటవిక పాలన చేస్తారో అర్థమవుతుంది. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ గత తొమ్మిది నెలల్లో సోషల్ మీడియా కార్యకర్తల మీద కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకుల మీద కానీ తెలుగుదేశం గుండాలు బరితెగించిన తీరుకి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కుమారుడు అడ్డంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతూ పరిపాలన చేసి ఈ ద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు దాన్ని తప్ప ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాము, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేద్దామని ఎక్కడా లేదు. ఈరోజు ఒకటి కాదు, దాడులు ఒక పక్క అయితే ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసే రైతు విలవిలలాడిపోతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వ్యవసాయం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కన్నా నిన్నగా కూడా వ్యవసాయం పండుగలాగా చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలనలో వ్యవసాయం దండుగా ఆలోచనతో పరిపాలన చేస్తారు. కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకురావాల్సిన రాయితీలు కానీ, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకురావాల్సినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏ మేము అధికారంలో ఉన్నప్పుడు మద్దతు ధర ప్రకటిస్తే టెన్షన్ గా టైం టేబుల్ ప్రకారం రైతులు వ్యవసాయ రంగంలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సాయాన్ని ఇచ్చి నిలుపుకున్నటువంటి పరిస్థితి. పంట ఇదిగో ఈ సంవత్సరం ఇదిగో ఈ మద్దతు ధర ఇస్తానని చెప్పి రెండు సంవత్సరాల ముందే.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ మేరకు తెనాలిలో ఆయన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు హక్కు విలువ తెలిసిన వాళ్ళం కాబట్టి ఢిల్లీలో కేంద్ర మంత్రులతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేయడానికి వచ్చానని ఈ సందర్భంగా పెమ్మసాని తెలిపారు. మేధావులు, విజ్ఞానవంతులు, సమాజ శ్రేయస్సు కోరుకునేవారు ఎమ్మెల్సీ ఓటు వేయడానికి ఒక గంట సమయం కేటాయించండి అని చెప్పారు. మీ ఓటు విలువ ఆరేళ్ల అభివృద్ధికి ఊతమిస్తుందని ఆయన వెల్లడించారు.
ఏ తమ్ముడు ఎయిటీన్ వంశీకృష్ణ అడుసుమల్లి ఎయిటీన్ వన్ ఎయిట్
ఈరోజు ఢిల్లీ ఢిల్లీలో రెండు లార్జ్ మినిస్ట్రీస్ తోటి బిజీగా ఉన్న గవర్నమెంట్ కార్యక్రమాలు ఉన్నా కూడా ఓటు హక్కు, ఓటు విలువ తెలిసిన వ్యక్తులం కాబట్టి ఈరోజు వచ్చి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఓటు వేశాం. దాదాపు మూడు లక్షల నలభై వేల మంది రిజిస్టర్ అయ్యారు. ఇందులో ఇదంతా గ్రాడ్యుయేట్స్ కు సంబంధించినటువంటి వ్యక్తులు, విజ్ఞానవంతులు, విద్యావంతులు, తెలివైన వారు, సమాజ దృష్టిని అన్ని కోణాల అన్ని కోణాల నుంచి ఆలోచించగలిగినటువంటి వ్యక్తులకు జరిగేటువంటి ఎలక్షన్స్ ఇవి. కాబట్టి మీరు అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని అభివృద్ధి ఇంకా ముందుకు వెళ్లే విధంగా మాలాంటి వారందరికీ కూడా ఊతమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్క గంట సమయాన్ని దయచేసి అందరూ వెచ్చించి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు వేసే ఈ ఓటు దాదాపుగా ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ ఆరు సంవత్సరాలకి ఒక బలం చేకూరుస్తుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Krishna Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కలెక్టర్ నాగలక్ష్మి ఓటు వేశారు. ఈ మేరకు stall girls high school polling station లో జిల్లా కలెక్టర్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు.
నేను చెప్తున్నాను కదా, మా వాళ్ళంతా ప్రాబ్లం లేనిదంతా ఊరికే ఏదో ఒకటి అట్లా హడావడి చేయాలి టైప్లో అనేది వాళ్ళ ప్రాబ్లం.
మొత్తం ఆరు ఉన్నాయి మేడం, అటువైపు ఇంకొక మూడు.
లెఫ్ట్ ఆ కంపార్ట్మెంట్ మార్కులు ఆ కంపార్ట్మెంట్ వైపు వెళ్ళండి.
Five sixty S sixty eight.
Five sixty eight.
Nagalakshmi S. Fifty five.
Parasa Jyothi. Check చేస్తుండండి.
గుంటూరులో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిశాయి. ఇందులో భాగంగా పలు పోలింగ్ కేంద్రాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పర్యవేక్షించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అధికారుల్ని ఆదేశించారు. అదేవిధంగా stall girls high school polling కేంద్రంలో కమిషనర్ దంపతులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
తొమ్మిది ముప్పై ఒకటి కూడా రెండు వందల యాభై నాలుగు ఏలో ఉన్నాం. ఎదురుగా వెళ్ళండి, ఎదురుగా వెళ్ళండి.
పదిహేను ముప్పై ఐదు.
పదిహేను ముప్పై ఐదు అక్కడ ఎదురుగా వెళ్ళండి.
కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ మేరకు నగరంలోని stall girls high school polling కేంద్రంలో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ఓటు వేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు ఖాయమని ఎమ్మెల్యే మాధవి పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సమర్థవంతమైన పరిపాలనే ఆలపాటి గెలుపుకి దోహదపడుతుందని చెప్పారు.
Four eight one Galla Madhavi Ramachandrarao.
ఇక్కడ మేడం, ఇక్కడ.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెనాలి రావి సాంబయ్య పురపాలక బాలుర ఉన్నత పాఠశాల నందు ఓటు హక్కును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
పట్టభద్రుల ఎన్నికలు కృష్ణా గుంటూరు జిల్లాలో కూటమి తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన సందర్భంగా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం గత తొమ్మిది నెలల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలు, రాబోయే రోజుల్లో ఒక చక్కటి అభివృద్ధి, సంక్షేమం ప్రణాళికతోటి మేము ఆలోచించుకునే విధంగా ప్రభుత్వం నుంచి ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఒక తపనతోటి అనేక కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాం. అది బలపరచాల్సిన బాధ్యత ప్రజలపైన కూడా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ఓట్ల సందర్భంగా ప్రత్యేకంగా శాసన మండలికి మీరు ఎవరినైతే ఎంపిక చేస్తున్నారో ఆ సభలో మీ సమస్యలపైన, అనేక ప్రజా అంశాలపైన మాట్లాడగలిగే సమర్థవంత నాయకుడు ఎంతో అవసరం. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఒక తపన, భవిష్యత్తులో విద్యార్థులకి కావలసినంత ఉపాధి అవకాశాలు.
జిల్లా అడిషనల్ ఎస్పీ రమణమూర్తి గురువారం మధ్యాహ్నం తెనాలికి వచ్చారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. చెంచుపేటలోని Kongati Shivayya municipal high school polling కేంద్రానికి వచ్చిన ఆయన అక్కడ ఏర్పాట్లను పరిశీలించారు. D S P Janardhan Rao, three town C I Ramesh బాబులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని తెలిపారు.
ఇంకా డబుల్ కాపీ ఇప్పుడు అవ్వదు. అటు వెళ్తే మనం అడుగుదాం.
ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా ఆ, తెనాలి సబ్ డివిజన్ లో ముఖ్యంగా మన తెనాలి త్రీ టౌన్ ఏరియాలో ఈ కోగంటి శివయ్య హై స్కూల్ దగ్గర కొంచెం మనకి ఇక్కడ ఏడు లొకేషన్స్, ఏడు ఒక లొకేషన్ లో ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అలాగే ప్రతిదీ పోలింగ్ స్టేషన్ కూడా eight hundred to nine hundred voters ఉన్నారు. ఓటింగ్ కూడా మామూలుగా చూసినట్టయితే ఇక్కడ కొంచెం అంతా కూడా ఓటర్స్ అందరూ కూడా చాలా యాక్టివ్ గా ఓటింగ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ దీనికంతా కూడా బందోబస్తు ఏర్పాట్లు అవి బాగానే చేస్తున్నారు. తర్వాత కాకపోతే కాసేపు ఓటర్స్ ఒక్కసారిగా ఎక్కువ వచ్చినప్పుడు దాని తాలూకా వేరే వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఆ, దీని కింద ఉంటుంది. దా దాని ఏమీ లేకుండా ఉండటానికి అచ్చంగా మన డిఎస్పీ గారు, తెనాలి డిఎస్పీ గారు, తర్వాత మేము కూడా ఇక్కడ పైనుంచి అడిషనల్ పోస్ట్ తీసుకుని వచ్చి అన్ని కూడా పర్యవేక్షిస్తున్నాం. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉంది ఓటింగ్ అంతా కూడా.
సార్ ఎక్కడ తిరిగారు?
ఈ తెనాలి మొత్తం తిరుగుతామండి. తెనాలి అన్ని పోలింగ్ స్టేషన్లు తిరిగి చూసుకో.
సార్ ఎక్కడైనా గందరగోళంగా
ఏం లేదు, ఎక్కడ ప్రస్తుతానికి ఏమీ లేదు.
దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు గ్రామంలో బుధవారం సాయంత్రం భార్యాభర్తలు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. గ్రామంలో నివాసం ఉంటున్న బొక్కినాల సురేష్, శ్రావణి దంపతులు గత కొన్ని సంవత్సరాలుగా రేవేంద్రపాడులో నివాసం ఉంటున్నారు. వారికి ఒక కుమారుడు ఉన్నట్లు స్థానికులు తెలిపారు. మృతుడు హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ప్రస్తుతం వర్క్ ఫ్రం హోం చేస్తున్నట్లు తెలిసింది. విషయం తెలుసుకున్న దుగ్గిరాల పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించి మృతదేహాలను మంగళగిరి ఎయిమ్స్ కి తరలించారు. ఆత్మహత్యలపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
నిన్న కొట్టింది ఎవరు? ఎంతమంది ఉన్నాయా? మనం మీ నిన్న మీ ఇంటికి వచ్చిందంట కదా మొన్న.
జరిగిన సంఘటనలు అంటే మనకి ఇప్పటి వరకు తెలిసినది ఏంటంటే మేబీ ఇల్లీగల్ రిలేషన్షిప్ అనేది కారణంగా ఉండొచ్చు. వైఫ్ని మర్డర్ చేస్తూ హస్బెండ్ అంటే సూసైడ్ చేసుకుంటున్నారు అనేది మన ఇనిషియల్గా మనకు తెలుస్తుంది. సో దీంట్లో డోర్ కూడా ఇన్సైడ్ నుంచి లాక్ అయింది కాబట్టి వేరెవరు దీన్ని చేయడానికి స్కోప్ తక్కువ, హస్బెండే చేసి ఉండాలన్నది మన మన ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. కాకపోతే మీ అందరికీ తెలుసు, ఏదైనా మన తరవ్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. సో తరవ్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఖచ్చితంగా హస్బెండే వైఫ్ని చంపారా అనేది ఫస్ట్ మేము ఎస్టాబ్లిష్ చేయాలి. ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత వాళ్ళ ఇంజురీస్, తర్వాత ఇంజురీస్ ఎలా దానికన్నా వెపన్ ఏదైనా మస్కిటో బ్యాట్ అనేది మనకు కొన్ని తెలుస్తుంది. కానీ దాని ఒకటే రీజనా లేకపోతే మళ్ళీ ఏదైనా నొక్ మెడని నొక్కేసి ఏదైనా చంపారా అనేది కూడా మేము దాన్ని కన్ఫర్మ్ చేయాలి. తర్వాత దీనికి ఎవరైనా కారణం ఎవరైనా ఉన్నారా ఈ సూసైడ్ చేసుకున్నది అనేది కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. సో దర్యాప్తులు ప్రాపర్గా చేసిన తర్వాత దీంట్లో ఇంకా వివరాలు తెలుస్తాయి. ఒక టూ త్రీ డేస్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.